మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వేధించినంతగా మీడియా రూపంలో ఉన్న వాళ్ళతో కలిపి ఆ స్థాయిలో ఒక నాయకుడి మీద క్యారెక్టర్ అసాసినేషన్ చేసినంత ఈ దేశంలో ఎవరి మీద జరిగి ఉండదు, నో డౌట్. ఎప్పుడో ఆయన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఈ సెకండ్ వరకు కూడా అసలు నిజంగానే ఒకసారి ఆయన మానసిక పరిస్థితి ఎట్లా ఓవర్కమ్ చేసుకొని వస్తున్నారో అర్థం కాదు. అండ్ పోనీ ఎప్పుడైనా కనుక నీచ రాజకీయం చేసినట్లు, చెత్త రాజకీయం చేసినట్లు, జుగుప్సాకరమైన మాటలు మాట్లాడినట్లు, అన్ఫెయిర్ పాలిటిక్స్ చేసినట్లు ఎప్పుడు కనిపించరు. కులాల పేరిట వేధించినట్లు, కులాల రాజకీయం చేసినట్లు, మతాల మధ్య వైషమ్యాలు పెంచినట్లు అసలు అది కనిపించనే కనిపించదు. ఏదైనా కనుక మంచి ప్రజలకు ఇది చేసాం, అది చేసాం, అది ఇది ఎన్నికల ప్రచారంలో కూడా అవే. మరి ఎందుకు ఇంతగానో ఆయన మీద నిజంగా? అండ్ ఇంకా తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి అయితే అబాబాబాబాబాబా ఏం దాడి చేశారు. చివరికి ఆయన తిరుమలకి వెళ్దామంటే ఫోర్స్గా వెళ్ళనీయకుండానే చేశారు, అంత దారుణంగా. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చేసింది? చాచి పెట్టి లెంపకాయలు వేసిన తర్వాత అందరూ చిచి చిచి చి తు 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 సిగ్గు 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 అని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఏకి పడేస్తూ ఉంటే, ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేయాలి, పవన్ కళ్యాణ్ రాజీనామా చేయాలని కూడా దేశవ్యాప్తంగా కూడా డిమాండ్లు వినిపిస్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ అంశానికి సంబంధించి మీడియా సమావేశం పెట్టి మరీ వివరాలు 2-3 సార్లు చెప్పారు. అండ్ దేవుడు మిమ్మల్ని శిక్షిస్తాడు అని కూడా చాలాసార్లు చెప్పారు ఆయన ఈ అంశం మీద కూడా. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి పాత వీడియో ఒకటి మళ్ళీ ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉంది. చాలామంది స్టేటస్లలో అది కనిపిస్తూ ఉంది, నెట్టింట ఫుల్ చక్కర్లు కొడుతూ ఉంది. ఒకసారి అసెంబ్లీలో మాట్లాడారు, చేయని తప్పులకు మీ అందరి బఫూన్స్ చేత, ఎస్ ఎస్ మీ అందరి బఫూన్స్ చేత అనిపించుకుంటూ ఉన్నాను, చెయ్యని తప్పుకు అనిపించుకుంటున్నాను, తప్పు చేసి ఉంటే నిరూపించండి, రాజీనామా చేస్తా, లేకపోతే చంద్రబాబు నాయుడు నువ్వు మీరు రాజీనామా చేస్తారా అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గా తీవ్రమైన విమర్శలు వీళ్ళు చేసినప్పుడు దానికి కౌంటర్గా అసెంబ్లీలో జగన్ గారు మాట్లాడిన మాటలు, చెయ్యని తప్పుకు మీ అందరి బఫూన్స్ చేత, ఎస్ మీ అందరి బఫూన్స్ చేత అన్నది ఆ జగన్ గారు ఆ ఫ్లోలో ఆ బాడీ లాంగ్వేజ్ కూడా భలే ఉంటుంది.
సో తప్పు చేసినట్టు నిరూపించాడు, రాజీనామా చేస్తా, లేదు అంటే చంద్రబాబు రాజీనామా చేయాలి అని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఏదైతే ఉంటుందో ఆ వీడియో తీసుకొని మళ్ళీ కింద తిరుమల శ్రీవారిని పెట్టి, ఆ పక్క చంద్రబాబు, ఈ పక్క పవన్ కళ్యాణ్ పెట్టి ఈ వీడియో ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉంది. ఇప్పటికి కరెక్ట్గా యాప్ట్ అయినట్లుంది. ఎందుకంటే చెయ్యని తప్పుకు నేను ఈ అందరి బఫూన్స్ అని అనే మాట నేను అనలేను, కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మొదలు పెడితే, ఇక ఆయన ఆస్థాన నటుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి మొదలెడితే, ఇక ఇంకా యాంకర్లు, ఆటదిడ్డమైన మేధావులు, చిల్లర చిల్లర వ్యక్తులు, ఈ కథలన్నీ మనం చూసాం. అందరితో అనిపించుకున్నారుగా. చివరికి శ్రీవారిని దర్శించుకొని కానీ దర్శించుకోనికుండా చేశారు అంత దారుణంగా. సో మరి కరెక్ట్గా యాప్ట్ అయింది ఇప్పుడు. అందుకే అది మళ్ళీ బయటకు తీసి విపరీతంగా సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు.